నాకు ఈ సమయాన్ని ఇచ్చిన దేవాది దేవునికి కూడిచి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. అబ్రహాం ఎంతమందికి తెలుసు? అబ్రహాం ఎంతమందికి తెలుసు? అబ్రహాం కుమారుడు ఎవరు? ఇస్సాకు కుమారుడు ఎవరు? యాకోబుకి ఎంతమంది సంతానం? దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యాకోబుకు 12 మంది సంతానం పేరు. ఆ 12 మందిలో ఒకరి గురించి మనం ఈ రోజున క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యాకోబు ప్రేమించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది మొట్టమొదటి వ్యక్తి రాహేల్ అని చెప్పి మామ కూతురు లాబాను యొక్క రెండవ కుమార్తె అయిన రాహేల్ను ప్రేమిస్తే వాళ్ళ మామగారు అతి తెలివిగా వ్యక్తి కాబట్టి ఆయన ఏం చేశాడంటే లాబానుకి ఇచ్చి పెళ్లి చేశాడు. ప్రియురా, మొదటి కుమార్తెనిచ్చి పెళ్లి చేశాడు. 7 సంవత్సరాలు కావులు, 7 సంవత్సరాలు తన యొక్క పొలంకు కవులు తీసుకుని తన యొక్క 7 సంవత్సరాలు వేచి ఉన్నట్లయితే నా కుమార్తెను మీకు ఇచ్చి పెళ్లి చేస్తానన్న ఒక నిబంధనను అక్కడ పరిచయం చేసుకున్నప్పుడు ఆ నిబంధన ప్రకారంగా కూడా మొదటి కుమార్తెను చేస్తాడు. మరొక 7 ఏళ్ళు కొలువున్నప్పుడు రెండో కుమార్తె అయిన రాహేల్నిచ్చి వివాహం చేసినట్టుగా మనకు కనపడుతుంది పిల్లరా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లేయాకు మొదటిగా పెళ్ళైన లేయాకు విస్తారమైన గర్భఫలం ఉంటే తనకి ఇష్టమైన వ్యక్తి రాహేలుకు సంతానం లేనప్పుడు చాలా బాధపడిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే యాకోబు అని చెప్పి మనం తెలుసుకుంటున్నాం. అటువంటి వ్యక్తిగా ఉంటున్నప్పుడు అంతమంది రాహేలుకు పిల్లలు లేని సమయంలో మొట్టమొదటి గర్భఫలం ఇచ్చింది ఎవరనంటే 11వ అబ్రహాముకు 11వ సంతానంగా యోసేపు గర్భఫలంగా దేవుడు దయచేశాడు ప్రియుడా. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత బెన్యామీను రెండో గర్భఫలంగా రాహేలుకు పుట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. దేవుని స్తోత్రం. హల్లెలూయా. అయితే యోసేపు చేసిన యొక్క తలంపులు, లేకపోతే యోసేపు జీవితం గురించి కొద్ది విషయాలు ఈ రాత్రికాల సమయంలో మనం అందరం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. యోసేపు దేవుని చేత ఎన్నుకోబడిన వ్యక్తమ్మ. దేవుని స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. రాహేలుకి పిల్లలు లేని సమయంలో దేవుడికి మొరపెట్టినప్పుడు ఆ రాహేలు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియుడా? దేవుడు నా యందు కృప చూపి నాకు ఈ గర్భఫలాన్ని దయచేశాడని చెప్పి యోసేపు అని పేరు పెట్టబడింది ప్రియురా. యోసేపు కానీ అర్థం ఏంటో తెలుసా ప్రియురా? వేరొక కుమారుని కూడా దేవుడు నాకు ఇస్తాడని చెప్పి యోసేపు అనే పేరుకు అర్థమమ్మా. అంతేకాదు కానీ యోసేపు అనగా దీవించబడిన వ్యక్తిగా మనం చూస్తుంటాం ప్రియులారా. యోసేపు దీవించబడిన వ్యక్తి అని చెప్పి ఒక ఆశీర్వాదాన్ని దేవుడు ఆ కుటుంబానికి ఇచ్చినప్పుడు ఆ ఆశీర్వాదం యోసేపు జీవితంలో అంత సాధారణంగా వచ్చేది కాదని చెప్పి నువ్వు నేను గ్రహించుకోవాలి ప్రియులారా. దేవుని చేత ఎన్నుకున్న వ్యక్తి, దేవుని చేత దేవుని దయలేందే పొందుకోలేని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది యోసేపులో ఒకటని చెప్పి, యోసేపు కూడా ఒకడని చెప్పి మీకు తెలియజేస్తున్న అటువంటి యోసేపు జీవితాన్ని ఈ రాత్రికాల సమయంలో మీ అందరి ఎదుట ఎందుకు తెచ్చానో తెలుసా ప్రియులారా? యోసేపు దర్శనాలు కలిగిన ఉన్న వ్యక్తి అమ్మ. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యోసేపు దర్శనాలను కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అటువంటి దర్శనాలు కూడా నీకు నాకు కావాలని చెప్పి దేవుడు ఆశపడుతున్నాడు ప్రియులారా. యోసేపు దర్శనాలు కలిగి అనేకమైన వాటిని ముందుగుండానే ఎరగలిగిన వ్యక్తి. అంతేకాదు ప్రియులారా, అనేకమైన తండ్రికి మిక్కిలి ప్రేమించగలిగిన వ్యక్తి ఎవరైనా అంటే యాకోబు కేవలం యోసేపును మాత్రమే ప్రేమించాడని చెప్పి వాక్య భాగాలు మనకి తెలియబడుతున్నాయి ప్రియులారా. యాకోబు ఎప్పుడైతే కేవలం యోసేపును మాత్రమే ప్రేమించాడో మిగిలిన అన్నదమ్ములందరూ కూడా వారిని ఎక్కడ తెచ్చాడో తెలుసా ప్రియులారా? అసూయ ద్వారా, ద్వేషం ద్వారా ఆ యోసేపును గోతులో పడివేశారమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మిక్కిలి ఇష్టమైన వ్యక్తిగా ఉన్న యాకోబుకి ఇష్టమైన వ్యక్తిగా ఉన్న ఈ యోసేపుని గోతులో పడివేశారమ్మా. గోతులో పడివేయడమే కాదు కానీ చంపేయాలనుకున్నారు. ఏదో ఒక అన్నదమ్ముడు అంటాడు, ఎందుకు చంపేయడం, ఈయన చంపితే మనకు వచ్చిన లాభం ఏంటి, ఇన్ని గోతులు పడేద్దామని చెప్పి గోతులు పడేసిన తర్వాత ఐగుప్తు దేశంలో ఉన్న మిద్యానీయులకు వెండి నాణ్యాలకి అమ్మేసినట్టుగా మనకి కనపడుతుంది ప్రియులారా. అయినప్పుడు కూడా వెండి నాణ్యాలకి అమ్మేసిన ఈ ఐగుప్తు దేశంకి తీసుకు వెళ్ళిపోయినప్పుడు కూడా దేవుని యొక్క కటాక్షము యోసేపుతో ఉందని చెప్పి వాక్య భాగాలు సెలవిస్తున్నాయి ప్రియులారా. చదువుకుందాము ఆది కాండము 39వ అధ్యాయము. ఆది కాండము 39వ అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుందాం.
యోసేపును ఐగుప్తునకు తీసుకుని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తుడును రాజ సంరక్షక సేనాధిపతియు సైన పోతీఫరును నొక ఐగుప్తీయుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చిన ఇష్మాయేలీయుల యొద్ద అతన్ని కొనెను.
కొనెను.
యెహోవా యోసేపునకు
యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడు ఐగుప్తు ఇంట ఉండెను.
అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు యెహోవా అతనికి తోడై ఉండెను.
యెహోవా అతనికి తోడై ఉండెను.
అతను
అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేయునని
అతని యజమానుడు చూచినప్పుడు
యోసేపు అతని కటాక్షము
కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మా యోసేపును అన్నదమ్ములు పారవేశారమ్మా, యోసేపును అన్నదమ్ములు అమ్మివేశారమ్మా. కానీ దేవుడి యొక్క దయ ఏం చేసిందో తెలుసా ప్రియురా? పోతీఫర్ ఇంటి దగ్గర ప్రధాన యాజకుడి దగ్గర, లేకపోతే ఈ ప్రధాన వాడిగా పని చేయడానికి దేవుడు అవకాశం దయచేశాడు. అంతేకాదు ప్రియురా, దేవుని యొక్క కటాక్షము ఆయన జీవితంలో ఉంది కాబట్టి, దేవుని యొక్క దయ ఆయన జీవితంలో ఉంది కాబట్టి అతను పాపానికి లొంగిపోలేదు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి, 7వ వచనం అనుకుంటా. అటు
అటు తరువాత అతని యజమానుని భార్య యోసేపు మీద కన్నువేసి తనతో శయనించుమని చెప్పెను. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించినది కదా, నా వశమున్న తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగుడు. ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడనూ లేడు. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నా కంపగింపగా ఉండలేదు. కాబట్టి నేనెట్లా ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా కట్టుకుందునని తన యజమానుని భార్యతో అనెను.
నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధంగా పాపము చేసుకుందునని నేను దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 7వ వచనం మరొకసారి చదువుకుందాం.
అటు తరువాత
అందులో పోతీఫరు యొక్క భార్య అంటుంది, యోసేపు యొక్క సౌందర్యాన్ని చూసి యోసేపు మీద కన్ను వేసిన తర్వాత 8వ వచనం
అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను గదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు.
సరిపోతుంది ప్రియులారా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, దేవుని యొక్క కటాక్షం యోసేపు జీవితంలో ఎందుకుందో తెలుసా ప్రియురా? 8వ వచనం మరొకసారి చదువుకుందాం. అయితే అతడు ఒప్పక, నా యజమానుడు
అయితే అతడు ఒప్పక, నా యజమానుడు తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా,
తనకు కలిగిందంతా నా చేతికి అప్పగించిన గనుక
నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు.
నా ఎరగడు,
ఈ ఇంటిలో నాకంటే పైవాడు ఎవడూ లేడు.
ఎవడును లేడు. అయినను కూడా పాపము యోసేపు దేవుడి పక్షాన చేయలేదమ్మా. దేవుడి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు ఎందుకు యోసేపుకు తోడై ఉన్నాడో తెలుసా ప్రియురా? ఎందుకు దేవుడి యొక్క కటాక్షము యోసేపు జీవితంలో ఉందో తెలుసా ప్రియురా? అమ్మా, తన ఏ యజమానుడు పోతీఫర్ లేనప్పుడు అధికారం మొత్తాన్ని కూడా యోసేపు జీవితం యోసేపుపై అధికారిగా ఉంటే, యోసేపు అధికారిగా ఉంటే తను పాపం చేయడానికి అనుకూలమైన సమయం ప్రియురా. తను పాపం చేసిన అడిగేవాడు ఎవరు లేరు. ఎందుకంటే దీని తర్వాత పోతీఫర్ అడుగుతాడు తప్ప పోతీఫర్ లేనప్పుడు ఈ యోసేపుని పరీక్షించే అధికారం ఎవరికి కూడా లేదమ్మా. అటువంటి స్థాయిలో ఉన్నప్పుడు కూడా దేవునికి విరోధంగా యోసేపు పాపం చేయలేదు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. 9వ వచనంలో రాయబడిన మాట, నీవు భార్య
నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేనిని నాకు అప్పగింపగా ఉండలేదు.
ఉండలేదు,
కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుని
ఘోరమైన చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకొనలేందును
తన యజమానుని భార్యతో అనెను.
ఎవరితో చెప్పాడు తెలుసా ప్రియురా? ఆ పోతీఫారు వారితో చెప్పాడు ప్రియురా. మొట్టమొదటిది ఏంటో తెలుసా ప్రియురా? అతను సదుపాయం ఉన్నప్పుడు కూడా, అనుకూలమైన సమయం ఉన్నప్పుడు కూడా యోసేపు పాపం చేయలేదమ్మా. పోతీఫారు భార్య అంటుంది, నాతో సహించు, నా భార్య నా యజమానుడు నాతో లేడు కాబట్టి నువ్వు నిన్ను మీద నేను ఆశగా ఉన్నాను, నాతో ఉండంటే తను యోసేపు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నిజమే, నీ యజమానుడు సర్వస్వం నాకు అధికారం ఇచ్చాడు, కానీ నువ్వు నా యజమానుడు సొత్తు, నీ మీద పాపం చేసే అధికారం నాకు ఉన్నప్పుడు కూడా నా దేవుడు విరోధంగా నేను ఆ పాపము కొట్టుకోనని చెప్తున్నాడు ప్రియురా. అమ్మా, నువ్వు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే, నువ్వు ఎటువంటి విధానాల్లో జీవిస్తున్నా సరే, నువ్వు దేవుణ్ణి మర్చిపోవద్దని చెప్పి చెప్తున్నాడు ప్రియురా. నువ్వు ఉన్నతమైన ప్రణాళికలో ఉంటున్నప్పుడు, నువ్వు ఉన్నతంగా జీవిస్తున్నప్పుడు, ఉన్నతమైన ఉద్యోగాల్లో కానీ, ఉన్నతమైన వ్యాపారంలో కానీ, ఉన్నతమైన పనిపాట్లు చేస్తున్నప్పుడు కూడా నువ్వు దేవునికి విరోధంగా పాపం చేయడానికి వీలు లేదు ప్రియురా. ఎందుకో తెలుసా? అది వారు చూడట్లేదేమో కానీ నువ్వు పాపం చేసేది దేవుడు చూస్తున్నాడని చెప్పి నువ్వు నేను గ్రహించాలా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అనేకమైన అనుకూలమైన పరిస్థితులు నీకు ఉండొచ్చు, అనేకమైన అనుకూలమైన సమయాలను దొరకచ్చు. అయ్యో అది తప్ప, అది పాపం చేస్తే తప్ప, లేకపోతే ఆ తప్పు చేస్తే తప్ప, ఆ నింద మోపితే తప్ప నువ్వు తప్పించుకోవడానికి వీలు లేదన్న సమయంలో కూడా నీవు ఆ పని చేయకూడదు ప్రియురా. దేవునికి విరోధంగా నువ్వు పాపము మూట కట్టుకోవద్దని చెప్పి యోసేపు ద్వారా నీతో నాతో దేవుడు మాట్లాడుతున్నాడు అమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, యోసేపు వంటి కటాక్షము దేవుని యందు తోడు, దేవుని యొక్క కటాక్షం నీకు కావాలంటే మొట్టమొదటిగా నువ్వేం చేయకూడదో తెలుసా ప్రియురా? ఆయనకి విరోధంగా ఏ తప్పు కానీ ఏ పాపం కానీ నువ్వు చేయకూడదు ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకు యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడమ్మా. విరోధంగా దేవునికి విరోధంగా పాపం చేయలేదు కాబట్టి దేవుని యొక్క కటాక్షము యోసేపుకు జీవితంలో తోడై ఉన్నదమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. అంతేకాదు కానీ యోసేపు నమ్మకంగా తన యజమానుడి దగ్గర నమ్మకంగా ఉన్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. 8వ వచనం అంటున్న మాట, అయితే అతడు ఒప్పక నా యజమానుడు తనకు కలిగినంత నా చేతికి అప్పగించెను కదా, అది నా వశములో ఉంచి
ఒప్పక తనకు కలిగినదంతయు నా చేతికి అప్పగించెను కదా, నా వశమున తన ఇంటిలో ఏమి ఉన్నదో అతడెరుగడు.
సరిపోతుంది ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాకున్న అధికారం మొత్తం కూడా నా యజమానుడు ఇచ్చాడు కదా, దాని నమ్మకత్వాన్ని నేను కోల్పోనని చెప్తున్నాడమ్మా. నీ యజమానుడు నాకు అప్పగించిన పని, నా యజమానుడు నాకు అప్పగించిన పని నేను తప్పుపోనని చెప్పి, ఆయన అందరూ నమ్మకంగా ఉంటానని చెప్పి యోసేపు చెబుతున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా మీకు? మొట్టమొదటిగా ఏం చెప్తున్నారు తెలుసా ప్రియులా? నాకున్న అధికారాన్ని బట్టి, నాకున్న సదుపాయాన్ని బట్టి, నాకున్న అనేకమైన సమయాల్లో నేను పాపము దేవుని ఎదుట చేయనని చెప్తూనే నా యజమాని యందు నేను నమ్మకంగా జీవిస్తానని చెప్తున్నాడమ్మా. ఏ తప్పు నేను చేయనని చెప్తున్నాడమ్మా. నాకు కలిగిందంతే, తనకు కలిగిందంతే కూడా నాకు ఇచ్చి ఉన్నాడు కదా. నేను జీవిస్తున్నానంటే అది దేవుని యొక్క సొత్తు ఉన్నది కదా. నేను వర్ధిల్లుతున్నానంటే అది దేవుని యొక్క సొత్తు ఉన్నది కదా. అటువంటి వర్ధింపులో నేను తప్పిపోనని చెప్పి, నా యజమానుడి నమ్మకత్వం కోల్పోనని చెప్పి తన యజమానుని యొక్క భార్యతో యోసేపు అంటున్నాడమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రికాల సమయంలో గ్రహించవలసింది ఏంటో తెలుసా ప్రియురా? దేవుడు నీకు ఇచ్చిన దాన్ని నువ్వు ఎన్నటికీ తప్పిపోకూడదు ప్రియురా. నీ శక్తి లోపం లేకుండా నువ్వు ఇచ్చిన దేవుడిచ్చిన పనిని దేవుడి యందు చెయ్యాలని చెప్తున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను మళ్ళా చెబుతున్నా, ఈ రాత్రికాల సమయంలో దేవుడైతే నీకు ఏదైతే పని అప్పగించాడో, ఏ బాధ్యత బట్టి నువ్వైతే వర్ధిల్లుతున్నావో, దేని ద్వారా అయితే నువ్వు ముందుకెళ్ళే జీవితాలు నీ జీవితంలో నీ కుటుంబాల్లో ఉన్నాయో, శక్తి లోపం లేకుండా నీ కుటుంబాల్లో అవి చేయమంటున్నాడమ్మా. నమ్మకంగా నమ్మకత్వంతో ఆ పనిని నేను చేయమంటున్నాడమ్మా. అమ్మ, నువ్వు ప్రార్థించే తల్లిగా ఉంటే ఆ ప్రార్థన ఎన్నటికి కూడా విడిచిపెట్టొద్దు అంటున్నాడు. అమ్మ, నేను వాక్యాన్ని చెప్పే మనిషితత్వంగా నేను ఉంచితే ఆ వాక్యాన్ని ఎన్నటి కూడా మర్చిపోవద్దని చెప్తున్నాడు. నీ కుటుంబాన్ని సరిదిద్దుకునే అవకాశాన్ని కానీ దేవుడు నీకు ఇచ్చినట్లయితే అది ఎన్నటి కూడా తప్పిపోవద్దని చెప్తున్నాడమ్మా. దేవుడు నీకు ఒకసారి నీకు ఒక వాగ్దానాన్ని ఇచ్చినప్పుడు, దేవుడు ఒక విషయాన్ని ఒక నమ్మకత్వంతో నీకు అప్పగించినప్పుడు దాన్ని నేను తొలగిపోవద్దని చెప్తున్నాడమ్మా. నిజమే, నీ పరిస్థితులు బట్టి నీ పరిస్థితులు బట్టి నువ్వు కుంగదీసి పడుతున్నావు, నీ పరిస్థితులు బట్టి నువ్వు దిగజారిపోయే వ్యక్తిగా ఉంటున్నావు. అయినప్పటికీ కూడా దేవుని యందు నమ్మకత్వాన్ని కోల్పోవద్దంటున్నాడమ్మా. అందుకే దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? యోసేపు అటు రీతిగా లేడు కాబట్టి, అతను నమ్మకంగా ఉన్నాడు కాబట్టి, తనకు దేవుడికి విరోధంగా పాపం చేయలేదు కాబట్టి యోసేపు కటాక్షము, దేవుని యొక్క కటాక్షము యోసేపు జీవితంలో ఉన్నదంటమ్మా. ప్రియులు, దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నేను చెప్పమంటావా, ఆనాడు యోసేపు పాపం చేయలేదు కాబట్టి, యోసేపు యజమాని యొక్క నమ్మకాన్ని కర్తవ్యం కోల్పోలేదు కాబట్టి యోసేపు ఎక్కడికి వెళ్ళాడో తెలుసా ప్రియురా? ప్రధాన యాజకుడిగా రాజు రెండవ స్థానాన్ని యోసేపు వర్ధిల్లాడంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎవరైతే విడిచిపెట్టేశారో, ఎవరైతే తృణీకరించారో అన్నదమ్ములే తన యొక్క పాదాల చెంత వచ్చి యోసేపును గోజాడుకున్నట్టుగా మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి, ఆది కాండంలో ఆఖరి అధ్యాయాల్లో కనబడుతుంది. యోసేపుకు సాష్టాంగంగా పడి అన్నదమ్ములందరూ కూడా వర్ధిల్లారంట ప్రియురా. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. యోసేపు జీవితంలో దేవునికి కటాక్షం ఎందుకు లేదో తెలుసా ప్రియురా? ఎందుకు కోల్పోలేదో తెలుసా ప్రియురా? యోసేపు యొక్క దేవుని యొక్క తోడు ఎందుకు ఉందో తెలుసా ప్రియురా? ఆయన నమ్మకంగా జీవించాడమ్మా. దేవునికి విరోధంగా ఏ పాపము చేయలేదమ్మా. తనకి ఎంత అమ్మా అని చెప్పలేదు, కానీ యోసేపు పోతీఫరు యొక్క భార్య తనతో చెప్పిన మాట వెళ్ళలేదని చెప్పి భర్తకు అనేకమైన మాటలు చెప్పి తన చెరసాల జీవితాన్ని అప్పగిస్తే ఆ చెరసాలలో కూడా దేవుని యొక్క విజ్ఞాపన, దేవుని యొక్క దర్శనాన్ని చూసిన వ్యక్తిగా యోసేపు జీవించాడమ్మా. ఈ మాటలు మీకు ఏం అర్థమవుతున్నాయో నాకైతే తెలియదు, కానీ దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? రాత్రికాల సమయంలో దేవుని యొక్క కటాక్షం కానీ నీ జీవితంలో నువ్వు కోరుకున్నట్లయితే, దేవుని యొక్క తోడు కానీ నీ జీవితంలో కోరుకున్నట్లయితే నువ్వు ఎన్నడూ కూడా పాపము చేయకూడదు. నువ్వు ఎన్నడూ కూడా దేవుని యొక్క విజ్ఞాపన ద్వారా, లేకపోతే నువ్వు ఎన్నడూ నీ దేవునికి ఇచ్చిన అధికారాన్ని బట్టి, దేవునికి ఇచ్చిన నమ్మకత్వాన్ని బట్టి ఎన్నడూ కూడా కోల్పోకూడదు ప్రియురా. నువ్వు దుఃఖహీన పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా, నీకు అనవసరం, నీకు అనేకమైన అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా దేవుని యొక్క దర్శనాన్ని నువ్వు కోల్పోకూడదమ్మా. దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు కోల్పోకూడదమ్మా. ఆ వాక్యాన్ని కోల్పోలేదు కాబట్టి యోసేపు జీవితం వర్ధిల్లింది ప్రియురా. ఆ యొక్క వాగ్దానాన్ని, లేకపోతే దేవుడిచ్చిన దర్శనాన్ని కోల్పోలేదు కాబట్టి యోసేపు జీవితం అంచెలంచెలుగా అంచెలంచెలుగా వర్ధిల్లింపుపోయిందమ్మా. ఎవరైతే తృణీకరించారో వారి యందే సింహాసనం ఎక్కించాడు ప్రియురా దేవుడు. ఈ కొద్ది మాటలు దేవుడు వెనుకలో దీవించబడునుగాక. అందరం కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. అమ్మా, దేవుడు ఈ రాత్రికాల సమయంలో దేవుడు ఒకటే చెప్తున్నాడు, ఏంటో తెలుసా ప్రియురా? యోసేపు జీవితాన్ని ముందుకు తీసుకొచ్చి ఆయన అంటున్నాడు, పోతీఫర్ భార్య అంటుంది నాతో ఉండు అంటే, ఆ యోసేపు అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? నాకు దేవునికి విరోధంగా నేను ఏ పాపము చేయను అంటుంది. తనకి యజమానుడు అప్పగించిన, పోతీఫర్ అప్పగించిన బాధ్యతను కూడా నమ్మకంగా దేవుడు యోసేపు జీవితంలో జరిగించాడు. కాబట్టి దేవుడి యొక్క కటాక్షం యోసేపు జీవితంలో నిత్యం ఉందమ్మా. యోసేపుని ఎన్నడూ కూడా దేవుడు విడిచిపెట్టలేదమ్మా. దేవుడు తోడుగా ఉన్నాడు కాబట్టి యోసేపు జీవితం అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎదిగించాడు బిడ్డరా దేవుడు. రాజు తర్వాత స్థానం ప్రధానమంత్రిగా ఐగుప్తు దేశంలోనే, శత్రువు దేశంలోనే ఎక్కడైతే అమ్మివేయబడ్డాడో, ఎక్కడైతే తృణీకరించబడ్డాడో అక్కడే సింహాసాన్ని దేవుడు యోసేపు జీవితానికి ఇచ్చాడు ప్రియురా. అటు జీవితం నాకు కావాలయ్యా, అటు జీవితం నేను కావాలని చెప్పి దేవునికి నువ్వు అడిగినట్లయితే దేవుడు ఇచ్చే దేవుడై ఉన్నాడమ్మా. అమ్మా, నువ్వు మౌనంగా ఉండి వెళ్ళిపోతే ఎటువంటి ప్రయోజనం మీకు లేదు. దేవుడు మాట్లాడుతున్నాడు, ఏంటని మాట్లాడుతున్నాడు తెలుసా ప్రియురా? దేవుడు తోడు నీకే ఉంటుందని చెప్తున్నాడు ప్రియురా. నువ్వు అన్నది కూడా తృణీకరించబడిన వ్యక్తివి కాదంటున్నాడు. నిజమే, నీ బంధువులను తృణీకరించాడా? నిజమే, నీ అన్నదమ్ములను అమ్మివేశారా? నిజమే, నీ ఒక సొంత జనమే నిన్ను వద్దలకుండా చేస్తున్నారా? అయినా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడంటమ్మా. యోసేపుకు దేవుడు తోడై ఉండి ఆయన అంటున్న మాట ఏంటో తెలుసా ప్రియురా? ఆయన యజమానుడు కూడా యోసేపు ద్వారా వర్ధిల్లాడంటమ్మా.
అతని యజమానుడు కూడా యోసేపు ద్వారా వర్ధిల్లాడంటమ్మా. అంతని కటాక్షము, యోసేపు ద్వారా వచ్చిన కటాక్షము, దేవుని ద్వారా వచ్చిన కటాక్షము పోతీఫరు కూడా అనుభవించాడంటమ్మా. మనం అమ్మివేయబడ్డావేమో, నువ్వు తృణీకరించబడిన వ్యక్తిగా ఉన్నావేమో, అయితే దేవుడు చెప్పిన మాట ఏంటో తెలుసా ప్రియుడా? నేను నీకు తోడై ఉన్నానని చెప్తున్నాడు. నువ్వు పాపము చేయొద్దని చెప్తున్నాడు. నమ్మకంగా ఉండమంటున్నాడమ్మా. దేవుడి వాక్యాన్ని అన్నది కూడా విడిచిపెట్టొద్దు అంటున్నాడమ్మా. నువ్వు విన్న వాక్యాన్ని దాన్ని నమిలి వేసుకోమంటున్నాడమ్మా, దాన్ని ధ్యానించుకోమంటున్నాడు ప్రియురా. అడుగుతామా దేవునికి? దేవునికి అడుగుదాం.